చేసుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇస్తున్న నూతన తలంపును బట్టి కలిసి మేము స్తుతిస్తున్నాము. అయ్యా, నా నోటి మాటలు, వింటున్న ప్రతి బిడ్డ యొక్క హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారముగా మార్చమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామం అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని మహాకృప చేత మరొక చక్కటి ఉదయకాలపు ఆరాధనలో ప్రభువును మహిమపరచడానికి త్రియేక దేవుడు మనకి ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో కూడా ప్రభు మనతో మాట్లాడుతుంటున్న మాటలను మనము అర్థం చేసుకుంటూ, ఆయన ఇచ్చిన తలంపును బట్టి మన జీవితాలు సరిదిద్దుకుంటూ దేవుని కృపలో ముందుకు సాగడానికి ప్రయత్నం చేద్దాం. కీర్తన గ్రంథము 25వ సంకీర్తన 15వ చరణాన్ని చదువుకుందాం. కీర్తనలు.
నా కనుదృష్టి
నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది.
ఆయన నా పాదములను
వలలో నుండి విడిపించును. ఇక్కడ భక్తుడు దావీదు జ్ఞాపకం చేస్తున్న మాటను మనం చూస్తూ ఉంటున్నాము. ఆయన అంటున్నారు, నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. దేవుడు ఈ దినాన్ని మనతో మాట్లాడుతూ ఉంటున్నారు. నీ కన్నీరు తప్పక తుడవబడుతుంది. నీ కన్నీరు తప్పక తుడవబడుతుంది. భక్తుడు దావీదు జీవితాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన అంటున్నారు, నా కనుదృష్టి ఎల్లప్పుడూ దేవుని వైపుకే తిరిగి ఉన్నది కదా. మనిషిగా మన బ్రతుకులు ఎన్నో సార్లు ఆపదలు, ఇబ్బందులు, ఆటంకాలు ఇవన్నీ మనము చవి చూస్తూ ముందుకెళ్తూ ఉంటాము కదా. అవసరాలు కలిగినప్పుడు, ఆపదలో చిక్కుబడినప్పుడు వాళ్ళు వస్తారు, వీళ్ళు చేస్తారు అని బంధువుల వైపు, స్నేహితుల వైపు, రక్త సంబంధుల వైపు, తల్లిదండ్రుల వైపు మనము కన్నులెత్తుతూ ఉంటా ఉంటాం. వాళ్ళు సహాయం చేస్తారని మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్న మాటలు మనం అర్థం చేసుకోవాలి. మనుషుల వైపు కన్నులెత్తి చూసినప్పుడు ఎక్కువ శాతం మనము సిగ్గుపరచబడ్డాము, ఎక్కువ శాతం మనము సిగ్గుపరచబడ్డాము. కానీ ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోయెను అని భక్తుడు చెప్తా ఉంటారు. 34వ సంకీర్తన, 34వ సంకీర్తన 5వ చరణాన్ని చూద్దాం.
వారు ఆయన తట్టు చూడగా,
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖము ఎన్నడూను లజ్జింపకపోయెను అని అంటున్నాడు కదా.
వెలుగు కలిగెను.
ఆయన తట్టు చూసినప్పుడు వారికి ఏమొచ్చిందంట? వెలుగు కలిగెను, వెలుగు కలిగెను కదా. కన్నులెత్తి చూడు, వారు సహాయం చేస్తారు, వీరు సహాయం చేస్తారని కన్నులు కాయలు కాసేటట్లుగా చూసావు కానీ సిగ్గుపరచబడ్డావు కదా. మనుషులంతా నమ్మక ద్రోహులే అని కృంగిపోయిన మనసుతో ఉన్నావేమో. ఈ దినాన్ని ప్రభు అంటున్నారు, ఇంతటి వరకు చూసింది చాలు, ఇప్పుడైనా యెహోవా వైపు తిరిగి చూడు కదా. దావీదు అంటున్నాడు, నా కన్నులు ఎప్పుడూ కూడా యెహోవా వైపుకే తిరిగి నేను ఎత్తి చూస్తూ ఉన్నాను. నిజమే, నువ్వు దెబ్బతిన్నావు, కానీ నిన్ను కూడా అంటున్నాడు, అయ్యా ఇప్పటి వరకు చూసింది చాలు, నీ కన్నులు కాయలు కాసేటట్లుగా మనుషులు సహాయం చేస్తారని చూసావు, ఇప్పుడైనా నా వైపుకు తిరుగు అనే ఆ మాటని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు కదా. దావీదు మరొక చోట అంటా ఉంటారు కదా, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? అవును, 121వ సంకీర్తన మొదటి రెండు చరణాల్లో దావీదు గారు మాట్లాడుతూ ఉంటారు. అక్కడ ఆ మాటలు చూస్తూ ఉంటాం. కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును కదా. నాకు ఎక్కడి నుంచి వస్తుంది సహాయము? అయ్యా, నీ వల్లనే కదా నాకు సహాయం కలిగేది, నువ్వే కదా నా కన్నీటిని తుడిచేది, నాకు సహాయం చేయగలిగిన వాడివి నీవే అని దావీదు అక్కడ మాట్లాడుతూ ఉంటున్నారు. సార్ అర్థం చేసుకుందాము, దావీదు బ్రతుకులో కొండలాంటి వ్యక్తి ఎవరయ్యా అంటే తన మామ సౌలే. సౌలుని కదా, సౌలు కూతుర్ని దావీదు పెళ్లి చేసుకున్నాడు. అనుకున్నాడు, నేను రాజుకి అల్లుడినయ్యాను, అన్ని అనుభవించవచ్చు, రేపొద్దున రాజుగారి తర్వాత అంతటో నేనే అని బహుశా అనుకొని ఎన్ని అనుభవించవచ్చు అని అనుకుని ఉన్నాడేమో. కానీ తన జీవితంలో అప్పటి నుంచే శ్రమలు ప్రారంభమైనాయి, అప్పటి నుంచే ఇబ్బందులు ప్రారంభమైనాయి, అప్పటి నుంచే కష్టాలు దావీదు జీవితంలో ప్రారంభమైనట్టుగా మనం చూస్తూ ఉంటాము కదా. తరమబడిన స్థితిలోకి దావీదు వెళ్ళిపోయాడు కదా. తరమబడుతున్నాడు, తరమబడుతూ ఉన్న పరిస్థితులు ఉంటున్నాయి. అర్థం చేసుకోవచ్చు, ఇంటి మీద ఉంటున్న ఒంటరి పిచ్చుక వలె తన జీవితం అయిపోయింది. అందరూ ఉన్నప్పటికీ కూడా అడవిలో తరమబడుతూ ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నాడు. కొన్ని సంవత్సరాలు ఏడ్చాడు, అట్లాగా కొన్ని సంవత్సరాలు ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ అప్పుడు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు, నేను మనుషుల వైపు కాదు కానీ నా దేవుని వైపు నేను చూడాలి, నా దేవుని వైపు నేను చూడాలి అని ఒక మంచి నిర్ణయం తీసుకున్నప్పుడు దేవుడు దావీదుని రాజుగా చేసేసాడు.
దేవుడు దావీదునే రాజుగా చేసేస్తాడు. అందుకే అంటున్నారు, వారు నా తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడను లజ్జింపకపోవును కదా. ఆయన తట్టు చూస్తే అద్భుతాలు చేస్తాడు ఆయన. దినాన్ని నీకు నాకు కూడా అవే జ్ఞాపకం చేస్తున్నాడు కదా. మనుషుల వైపు చూసి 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 కళ్ళు కాయలు కాసినట్టుగా ఉన్నాయేమో చాలిక. అలా చూసి వాళ్ళ మీద ఆధారపడుతూ సిగ్గుపడ్డావు తప్ప దీవెన ఎప్పుడూ పొందుకోలేదు. ఒకసారి దేవుని వైపు చూడగలిగితే కదా. మూలవాక్యం ఏమంటుంది కదా? నా కను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకి తిరిగి ఉన్నది కదా.
ఆయన నా పాదములు
నా కన్నులు ఎప్పుడు దేవుని వైపుకే తిరిగి ఉన్నాయి అని దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నారు. చూడండి, దినాన్ని మరొక ఇద్దరు వ్యక్తులను మనం జ్ఞాపకం చేసుకుందాము. దేవుని వైపు తిరిగినప్పుడు ఎట్లా ఉంటుంది, దేవుని వైపు తిరగకపోతే ఎట్లా ఉంటుంది. అబ్రహాము లోతు జీవితాలు మనకు తెలుసు. దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము బయటకు వచ్చారు. అబ్రహాం గారితో పాటు లోతు గారు కూడా బయటకు వచ్చినట్టు చూస్తున్నాం. కానీ కొంత ప్రయాణం అయిన తర్వాత వారి జీవితాల్లో వారి యొక్క పనివారిని బట్టి వారికి ఏమొచ్చినాయి, ఇబ్బందులు, శ్రమలు వస్తున్నప్పుడు అబ్రహాం గారు అంటారు, అయ్యా లోతు, మరి నువ్వు ఎటు వెళ్ళాలనుకుంటున్నావు అటు వెళ్ళు, నువ్వు వెళ్ళిన వైపు కాకుండా నేను వేరే చోటకి వెళ్తాను అని అబ్రహాము లోతుకి ఒక చక్కటి ఆఫర్ ఇచ్చినప్పుడు నిజమైన ఆత్మీయుడైతే, అయ్యా చిన్నప్పటి నుంచి నన్ను నడిపిస్తుంది, నాకు మంచి చెడు తెలిసిందల్లా నువ్వే కదా, కనుక నువ్వే చెప్పు అని అంటే స్థితి వేరుగా ఉందిలేమో. కానీ ఆయన లోకం వైపు చూశాడు. ఎదురుగుండా చూసుకుంటున్నప్పుడు ఆయన కనిపించింది ఏంటి అని అంటే యొర్దాను, ఆ పక్కన ఉంటున్న ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం ఎలా కనిపించినాయి అంట? యెహోవా తోట వలె కనిపించినాయి అంట. అయ్యా నాకు ఇది కావాలి అని చెప్పి అటుపక్కకి ఆ పచ్చని పైరు పచ్చగా ఉంటున్న వైపుకి కదా లోతు గారు వెళ్ళిపోయారు. అబ్రహాం అయితే కొండలు లోయలు కలిగిన ప్రాంతంలోకి వెళ్ళారు. ఫలితము మనం చూస్తూ ఉంటాము. కొంతకాలం అయిన తర్వాత ఆ యొక్క పచ్చగా ఉంటున్న ఆ యొర్దాను లేకపోతే ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్ని గంధకాల చేత దహించబడినవి కదా. ఈ కొండలు లోయలు కలిగిన ప్రాంతం ఆశీర్వదింపబడిన ప్రాంతంగా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, లోతు పచ్చగా ఉంటున్న దాని వైపు చూశాడు, లోకం వైపు చూశాడు కదా. అబ్రహాము ఆ కొండలు లోయలు కూడా సదును చేయగలిగిన సృష్టికర్త వైపు చూశాడు. దినాన్ని మనం ఎటు చూస్తున్నామో ఒకసారి అర్థం చేసుకోండి కదా. ఆ పచ్చగా ఉంటున్న సొదొమ గొమొర్రా పట్టణాలు అగ్ని గంధకాల చేత దహించబడి ఇప్పటికీ కూడా మనం అర్థం చేసుకోవచ్చు, ఆ ప్రాంతంలోనే మృత సముద్రం ఉంది. ఇప్పటికీ కూడా ఏది వేసినా కూడా అక్కడ ఫలించడానికి అవకాశం లేదు. ఎందుకనంటే దేవుడు ఒక్కసారి తృణీకరించిన తర్వాత మట్ల అదే ఇప్పుడు ఆశీర్వాదం ఉండదు. కానీ అబ్రహాము జీవితాన్ని చూస్తూ ఉంటే కదా, ఇజ్రాయేల్ ప్రాంతాన్ని ఎన్నుకున్న వాడిగా మనం చూస్తూ ఉంటాము.
ఆ ప్రాంతం యొక్క ఎంత అభివృద్ధి ఉంది అన్నది మనము మాటల్లో జ్ఞాపకం చేసుకోగలిగితే, అక్కడ ఒక టమాటా మొక్క 30 నుంచి 35 కేజీలు పళ్ళు ఇస్తుంది. ఒక మొక్క ఉందనుకోండి, ఇప్పుడు ఇంత మొక్క అంటే ఇంత మొక్కకి 35 నుంచి 35 కేజీలు టమాటాలు కాస్తాయి ఒక మొక్కకి. ఇంకా వంకాయలు చూసుకుంటే 40 నుంచి 45 కేజీలు వంకాయలు ఒక మొక్కకి. అంటే ఇజ్రాయేల్ ప్రాంతం ఎంత ఆశీర్వదింపబడిన ప్రాంతం అర్థం చేసుకో. లోతు పైకి చూశాడు, ఆ పచ్చగున్నదాన్ని చూస్తున్నాడు. అబ్రహాము ఆ కొండల లోయను కూడా సదును చేయగలిగిన దేవుని వైపుకు చూశాడు. అబ్రహాము ఆశీర్వదింపబడ్డాడు. ఈ దినాన్ని మనం ఎవరి పక్కగా చూస్తున్నాం కదా? దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతున్న విషయము కదా, ఏమని చెప్పాను? నీ కన్నులు కదా, నీ కన్నీరు తప్పక తుడవబడుతుంది. నీ కన్నీరు తప్పకుండా తుడవబడుతుంది. నిజమే, నువ్వు దేవుని వైపు చూస్తే ఖచ్చితంగా నీ కన్నులు ఏమవుతాయంట? నీ కన్నీరు తుడవబడుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక దినాన్ని ప్రయాణమై వెళ్తున్నారు. ఆయనతో పాటు తన శిష్యులు ఉన్నారు. ఆకలి వేస్తున్న సమయంలో తినడానికి ఏమైనా ఉంటుందని శిష్యులు అంటా ఉంటారు యేసు ప్రభు దగ్గర. ఆయన ఒక మాట అక్కడ మాట్లాడుతూ ఉంటారు చూడండి. 4వ అధ్యాయము మత్తయి, సారీ, యోహాను సువార్త 4వ అధ్యాయము, యోహాను సువార్త 4వ అధ్యాయము 35వ వచనం.
ఇంకా 4 నెలలైన
ఇంకా 4 నెలల తర్వాత కోతకాలం వచ్చిందని మీరు చెప్పుదురు కదా అలా అంటున్నారు.
కోతకాలం వచ్చిందని
ఈ కోతను చూసిన తర్వాత ఆయన మాట్లాడుతున్నారు, ఇంకెప్పుడు అని అంటే, ఆ శిష్యులు వారికి ఉంటున్న జ్ఞానాన్ని బట్టి ఇంకా 4 నెలలు అయితేనైనా ఈ పంట అంతా కోతకాలానికి వచ్చేస్తుంది అని చెప్పి వాళ్ళు వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి లెక్కేసి చెప్తుంటే, యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నారు, ఇదిగో మీ కన్నులు
కన్నులెత్తి పొలములను చూడుడి.
పొలమును చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నాయని. మీరు కన్నులెత్తి చూడండి అయ్యా, అది రెడీగానే ఉంది కోతకే అని చెప్తున్నారు. అంటే మనం ఏం చూస్తున్నాము? కన్నులెత్తకుండా కిందనే చూస్తున్నాం. అందుకే అంటున్నాడు దావీదు, నా కన్నులు ఎప్పుడూ యెహోవా వైపుకనే ఎత్తి చూస్తున్నాను అంటున్నాడు. నీవు నేను కూడా లోకం వైపు కాదు, కిందకి కాదు, ఎటు చూడాలి? దేవుని వైపుకి. పైకి నువ్వు కన్నులెత్తి చూస్తే అంతా రెడీగానే ఉంటుంది నీకు, అంతా రెడీగానే ఉంటుంది. ఈ మాటలు మనం అర్థం చేసుకోవచ్చు. మన జీవితంలో మనం కూడా అనుకుంటున్నాం, నా అప్పులు అయ్యి తీరాలంటే మినిమం ఎంత లేదన్నా ఒక 2-3 సంవత్సరాలు పడతాయి కదా. ఎందుకంటే ఈ 2-3 సంవత్సరాలు కష్టపడితే ఈ పలానా పక్కన పెట్టుకుంటే కానీ అప్పులు తీరవు. ఈ ఈఎంఐ తీర్చుకోవడానికి కానీ, లేకపోతే హౌసింగ్ లోన్ కానీ, లేకపోతే పలానా తీరడానికి ఇగో దీనికి ఒక 3 నెలలు, దీనికి ఒక 3 సంవత్సరాలు, దీనికి ఒక 2 సంవత్సరాలు, దీనికి ఒక ఈ సంవత్సరాలని మనం లెక్కలేస్తా ఉంటున్నాం. కానీ కదా? నాకు సహాయము నీవే, నా ఆధారము నీవే అని దేవుని వైపు గనక మనం కన్నులెత్తగలిగితే అద్భుతాలు చేస్తానంటున్నాడు ఆయన. అద్భుతాలు చేస్తానంటున్నాడు. నా దిక్కు నీవే, నీవే కదా. నా అయ్యా, నీ ముఖము నాకు కనిపించకుండా తిప్పివేస్తే నేను ఏమైపోతాను అని నువ్వు గనక అడగగలిగితే కదా, ఆయన వెంటనే కరిగిపోయే దేవుడు కదా. ఆయన వైపు కళ్ళెత్తి చూస్తే నువ్వెన్నడూ కూడా సిగ్గుపడవు. ఆయన ఎప్పుడు ఎవరిని కూడా సిగ్గుపరచలేదు. మరి నిన్నెందుకు సిగ్గుపరుస్తాడు? అబ్రహాం ఎప్పుడైనా సిగ్గుపడ్డా? లేదు. దావీదు ఎప్పుడైనా సిగ్గుపడ్డా? లేదు. మరి నువ్వు ఇప్పుడు నిన్ను కూడా సిగ్గుపరచనని చెప్తున్నాను, నిన్ను కూడా ఆశీర్వదిస్తానని అంటున్నాను. చూడండి, మరొక భక్తుడు నెబుకద్నెజరు జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 34వ వచనంలో అక్కడ ఆయన మాటల్ని అక్కడ చూస్తూ ఉంటాం. నెబుకద్నెజరు ఆ కాలము పిమ్మట, గడిచిన పిమ్మట నెబుకద్నెజరు నేను మరలా
గడిచిన పిమ్మట, నేను మరలా మానవ బుద్ధి గలవాడనై, నా కళ్ళు ఆకాశము
మానవ బుద్ధి గలవాడనై నా కళ్ళు ఆకాశము తట్టి ఎత్తి కదా. ఏంటంట? నా కన్నులు ఆకాశము తట్టు ఎత్తి. ఎందుకు అని అంటే ఆయన పరిస్థితి ఎలా అయిపోయిందో తెలుసు మనకి. దేవుడు చెప్పినట్టు వినకుండా గర్వించడాన్ని బట్టి ఒక పశువు ఎలాగైతే మారిపోతారో అట్లా మారిపోయి గడ్డి తినే పరిస్థితుల్లోకి ఆయన వెళ్ళిపోయినప్పుడు ఆయన అంటున్నాడు కదా, ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరు నేను మరలా మానవ బుద్ధి గలవాడినై నా కన్నులు ఆకాశము తట్టు ఎత్తినప్పుడు అద్భుతం జరిగింది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ చివరికి కిందకి మనం వస్తే అక్కడ 36వ వచనంలో ఒక మాట మాట్లాడుతుంటారు, చదువు.
ఆ సమయమందు నా బుద్ధి మరలా
ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను.
రాజ్య సంబంధమగు ప్రభావమును,
జాగ్రత్తగా వినండి. రాజ్య సంబంధమగు ప్రభావమును, నా ఘనతయు, నా తేజస్సును నాకు కలిగెను.
నా ఘనతయు, నా తేజస్సును, నాకు కలిగెను. నా మంత్రులను, నా క్రింది అధిపతులను, నా యొద్ద
నా మంత్రులను, నా కింది అధిపతులను, నా యొద్ద ఆలోచన చేయవచ్చు వారి వచ్చిరి.
వచ్చిరి. నా రాజ్యము నాకు స్థిరపడగా, నేను మరీ ఎక్కువగా
నా రాజ్యము నాకు స్థిరపడగా, ఇది కదా ఏంటంటే నేను మరీ ఎక్కువగా ఘనత నొందితిని కదా. ఎప్పుడంట? నా కన్నులు ఆకాశము తట్టు ఎత్తి చూసినప్పుడు ఆయనకు వచ్చింది ఏంటంటే మరీ ఎక్కువ ఘనత నేను నొందితిని అని అంటున్నాడు. ఈ దినాన్ని ప్రభు చెప్తున్నారు, ఈ మాట మనం అర్థం చేసుకోవాలి. కోల్పోయిన ప్రతీది మళ్ళా తిరిగి నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కోల్పోయిన తిరిగింది మళ్ళా నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కదా. గతము కంటే ఎక్కువ ఘనత నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఉదయకాల సమయంలో ఈ ఉదయకాల సమయంలో ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏం కోల్పోయావు? నీ ఆత్మీయత, ప్రశాంతత, నెమ్మద, అనారోగ్యం కలిగి ఉంటున్నావా? ఆరోగ్యాన్ని కోల్పోయావా? అప్పుల బాధల్లో ఉన్నావా? ఏదైనప్పటికీ ఏం చేయాలంట? దావీదు చెప్పినట్టుగా 25 సంకీర్తన 15వ వచనంలో చెప్పినట్టుగా, నా కన్నుల దృష్టి కదా, నా కన్ను దృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపుకే తిరిగి ఉన్నది అన్నట్టుగా ఈ దినాన్ని, ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా ఈ కను దృష్టి ఆయన వైపుకి నువ్వు ఎత్తగలిగితే, దావీదును ఆశీర్వదించినట్టుగా, అబ్రహామును ఆశీర్వదించినట్టుగా కదా, నెబుకద్నెజరుకు మళ్ళా గొప్ప ఘనతనిచ్చినట్టుగా దేవుడు నిన్ను నన్ను కూడా ఆశీర్వదించి ఏంటంట, ఏం చేస్తారట? నీ కన్నీరు తప్పక తుడవబడుతుంది. నీ కన్నీరు తప్పక తుడవబడుతుంది. కనుక నీ కన్నులు ఎటువైపు చూడాలి? లోకం వైపు కాదు, మనుషుల వైపు కాదు, కానీ దేవుని వైపుకి పైకి నీ కన్నులు చూడగలిగితే నీ కన్నీరు తప్పక తుడవబడుతుంది. కనుక నీ కన్నులు దేవుని వైపు చూద్దాం. దేవుని వ్యక్తిగతమైన ప్రార్థనలు, ఆత్మీయతలో ముందుకు సాగుతూ ఏమైతే కోల్పోయామో దాన్ని మళ్ళా తిరిగి సంపాదించుకోవాలి అని అంటే నీ కన్నులు ఎటు చూడాలి? దేవుని వైపు చూడాలి. ఒక చక్కటి తీర్మానం తీసుకుని ప్రభు వైపు తిరిగి మన కన్నులు కూడా ఆయన వైపుకే ఎత్తి చూద్దాము. నీ కన్నీరు తప్పక తుడవబడుతుంది. అటు కృపాదీవెన దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ మాటల ద్వారా మన జీవితాల్లో నెరవేర్చును గాక. ఆమేన్. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాము. వ్యక్తిగతమైన ప్రార్థనకు వెళ్ళకముందు చిన్న మాట మీ కొరకు ప్రార్థన చేస్తాం. తల వంచుకుందాం, ప్రార్థనలోకి వెళ్దాము. మహోన్నతుడా, నీ గొప్ప ప్రేమను బట్టి నాయన నీకు వందనాలు. ఏమిచ్చి నీ రుణం మేము తీర్చుకోగలమయ్యా? మేము ఏ బాధలో ఉన్నామో, మేము ఎట్లా చూస్తున్నామో, ఏం ఆలోచిస్తున్నామో ఎరిగిన గొప్ప దేవుడు. అందుకే ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో మాట్లాడుతున్నావు. నీ కన్నీరు తప్పక తుడవబడుతుంది. మేము కన్నీరు కారుస్తున్నామని, రాత్రి ఏడ్చామని, కృంగిపోయిన హృదయాలతో ఉన్నామని చూచుచున్న దేవుడు కనుక ఇది ఉదయమే నాతో మాట్లాడుతున్నావు, ఈ ఉదయమే నాతో మాట్లాడుతున్నావు. అయ్యా, నీకు వందనాలు. నీలాగా ప్రేమించేవారు మాకు ఇంకెక్కడ దొరుకుతారయ్యా? నీలాగా మమ్మల్ని అర్థం చేసుకునేవారు ఎక్కడుంటారయ్యా? నిజమే, దావీదు తన కన్నులు నీ వైపుకే ఎత్తి చూశాడట. తెరవబడిన స్థితిలో నుండి, ఒంటరి స్థితిలో నుండి, అన్ని కోల్పోయిన స్థితిలో నుండి ఉన్నత స్థాయిలోకి నిలబెట్టేశావు. మనుషుల వైపు చూసినంతసేపు తెరవబడ్డాడు, ఒంటరి స్థితిలో ఉన్నాడు, నెమ్మది సమాధానము లేదు. కానీ నీ వైపు చూడగానే తన జీవితాన్ని అద్భుత రీతిలో మార్చేసి, ఆయన్నే రాజుగా స్థిరపరిచి, ఆయన సింహాసనాన్ని స్థిరపరిచి ఆశీర్వదించావు, దీవించావు నాయనా, నీకు వందనాలు. నిన్ను నమ్ముకున్నవారు, నీ వైపు కన్నులెత్తిన దావీదుని, అయ్యా నీ వైపు కన్నులెత్తిన అబ్రహాముని ఎన్నడూ సిగ్గుపరచలేదు, ఆశీర్వదిస్తున్నావు. ఈ దినాన్ని నన్ను, మా కుటుంబాలను, మా సంఘాలను కూడా సిగ్గుపరచనని మాట ఇస్తున్న దేవా నీకు వందనాలు. మమ్మల్ని బలపరుస్తున్న దేవా నీకు వందనాలు. అయ్యా మాను అయ్యా ధైర్యపరుస్తున్న దేవా నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నెబుకద్నెజరు నీ వైపుకు చూశాడు, రెట్టింపు ఘనత పొందుకున్నాడు, గొప్ప ఘనత. కోల్పోయిన దాని అంతటిని మళ్ళా అయ్యా పొందుకోగలిగిన శక్తినిచ్చావు. కేవలం నీ వైపుకు చూసిన వెంటనే. నీ వైపుకి చూడని లోతు జీవితము, ఏ ఆత్మీయుడే, నీతిగా మంచిగా బ్రతికిన వాడే నిర్ణయాలు పోగొట్టుకున్నాడు, మంచి నిర్ణయాలు తీసుకోలేకపోయాడు, నీ వైపు చూడలేకపోయాడు. అయ్యా కష్టాలు నష్టాల్లో వెళ్ళిన బ్రతుకును చూస్తున్నాము. ఈ దినాన్ని మమ్మల్ని కూడా అంటున్నాము. మా అప్పులు తీరడానికి ఎంతకాలం ఉందనుకుంటున్నాము, మా సమస్యలు తీరడానికి ఎంతకాలం ఉందనుకుంటున్నాము, మానవులుగా మేము లెక్కలేసుకుంటున్నాము. కానీ నీ వైపు చూస్తే రెప్పపాటులో అద్భుతం చేసే దేవుడు నాయన, సమస్తమును నాయన సమకూర్చగలిగిన దేవుడివి. మాట సెలవిస్తే చాలు అద్భుతాలు జరిగిపోతాయి. శిష్యులతో అంటున్నావు, అయ్యా కన్నులెత్తి చూడండి, పంట కోతకు వచ్చింది. మేము కన్నులెత్తి పైకి చూడట్లేదు, కిందే చూసుకుంటాము. ఇంకెంతకాలం పడుతుందా, అమ్మో ఇంకెంతకాలం ఆగాల, అమ్మో ఇంకానా అని అనుకుంటున్నాం. కానీ మా రక్షకుడు, మమ్మ విమోచించిన వాడు, సజీవుడు, మమ్మల్ని నిత్యము కాపాడే దేవుడు పైనున్నాడని నీ వైపు చూడలేకపోతున్నాము. ఈ దినాన్ని దావీదు మాటలు మా జ్ఞాపకం చేసి నీ వైపుకి చూడమంటున్నావు. చూస్తే మా కన్నీరు తప్పక తుడవబడుతుంది కనుక ఈ మాటలు బట్టి ఒక మంచి నిర్ణయంతో ముందుకు వెళ్ళబోతుంటుండగా ఆత్మీయ నడిపింపు నాకు మాకు దయచేయమని, నీ కృపల బిడ్డలందరినీ బలపరచండి. చక్కటి తీర్మానంతో ముందుకు సాగుతూ ఈ నూతన దినాన్ని నాయన నువ్వు ఇచ్చిన ఆలోచనతో, నువ్వు ఇచ్చిన తలంపుతో స్వతంత్రించుకోవడానికి శక్తిమంతులమై ధైర్యంగా ముందుకు సాగడానికి నీ కృపాభాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము నీ బిడ్డల ప్రయాణాల్లో తోడ్పాటు దయచేయండి. ఏ సుఖమైన ప్రయాణాలు బిడ్డలకు అనుగ్రహించండి. చదువుకుంటున్న బిడ్డలందరికీ జ్ఞానము తెలివితేటలు ఇవ్వండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సిద్ధపడుతున్న వారందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం నాయన.
అయ్యా, స్త్రీలు పురుషులు వారి వారి సమయాలను బట్టి, వారికి ఉంటున్న ఏ ఉద్యోగాలను బట్టి, వ్యాపారాలను బట్టి వెళ్తుంటుండగా వాటిలో వృద్ధి చేయండి. నమ్మకంగా బ్రతకడానికి కృప దయచేయండి. వివాహం కావాల్సిన బిడ్డలు, ఏ గర్భఫలాలు పొందుకోవాల్సిన బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారిని ఆశీర్వదించండి. కనులెత్తి నీ వైపుకు చూస్తే అద్భుతం చేసే దేవుడు అని ఆయన నీ బిడ్డలు నీ వైపు చూస్తుంటుండగా నీ గొప్ప దీవెన అనుగ్రహించండి. సిగ్గుపరచబడ్డారు ఇంతకాలము. లోకం వైపుకి చూసి, మనుషుల వైపు చూసి సిగ్గునే పొందుకున్నారు. ఇది ఈ దినము నుంచి ఆశీర్వాదము, ఘనత, అభివృద్ధి, దీవెనలు పొందుకోగలిగినట్టు ఈ కృపను అనుగ్రహించండి. ఆయన ఈ దినాన్ని ప్రత్యేకంగా వివాహ దినాల్లో అయ్యా తండ్రి, నూతన సంవత్సరపు దయా కిరీటాలు పొందుకున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి. వారికి మీరు ఇచ్చిన దీవెనలు బట్టి చక్కగా మీకు రుణస్తులుగా నిన్ను ప్రేమిస్తూ ముందుకు సాగడానికి కృప దయచేయమని. అయ్యా తండ్రి, వైరల్ ఫీవర్స్ బట్టి, బలహీనులైన ప్రతి చిన్న బిడ్డను బట్టి, యవ్వన బిడ్డలను బట్టి, తల్లిదండ్రులను బట్టి ప్రార్థిస్తున్నా. ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలు బిడ్డలకు దయచేయండి. ఈ కృపతో నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి నామానికి మహిమకరంగా బిడ్డలను ముందుకు నడిపించమని, మా ఈ ప్రార్థన అంగీకరించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నామము పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు